హలో అండి, welcome to Godha collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో ప్రజెంట్ మన స్టోర్లో అవైలబుల్ ఉన్న క్రాప్ టాప్స్ని షేర్ చేస్తున్నానండి. ఇవి ఫ్యాబ్రిక్స్ అండ్ మనం ప్యాటర్న్ ఎలాంటివి డిజైన్ చేసాము అండ్ ఏ ఏజెస్కి సెట్ అవుతుంది, ఏ ప్రైసింగ్లో ఉన్నాయి అనేసి మీకు క్లియర్గా వీడియోలో అయితే ఉంటుందండి. వీడియో ఎండ్ వరకు చూస్తే ఏ సైజెస్ అండ్ ఏ కాంబినేషన్స్ ఉన్నాయి అనేది కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఈ outfits అన్నీ కూడా మనం telegram లో అయితే ఎప్పటికప్పుడు కస్టమర్స్ షేర్ చేసినవన్నీ కూడా పోస్ట్ చేస్తున్నామండి. అవి చూస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అనేసి ఐడియా వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనము ఆషాఢం సేల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. చాలా బెస్ట్ ప్రైజింగ్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా Saturday అండ్ సండే బుక్ చేసుకున్న వాళ్ళకి ఆ ప్రైజింగ్లో ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్స్ ఏంటి అనేసి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం చూస్తాము ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్యూర్ టస్సర్ అండ్ ఆర్గాంజా మిక్స్డ్గా వస్తుంది అనమాట. ఇక్కడంతా కూడా మనకి బనారస్ జకార్డ్ బుటా ఉంటుంది. ఈ సైజ్ని అయితే ఇలా ఫ్లేయర్ స్టైల్గా డిజైన్ చేసామన్నమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ చిన్న కైరీ బార్డర్ని కూడా మనము హైలైట్ చేసాము, స్టిచ్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి డిజైన్ చేసిన టాజిల్స్ ఉంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్తో ఉంటుంది అనమాట. పఫ్ హ్యాండ్స్ ఇచ్చాము. ఎక్కడా కూడా బేబీకి గుచ్చుకోకుండా రివర్స్ స్టిచ్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ ఇన్నర్ వచ్చేసి అన్నిట్లో కూడా కాటన్ యూస్ చేస్తాము అండ్ లెహెంగా ఇన్నర్ వచ్చేసి సాటిన్ యూస్ చేస్తాము. సైజెస్ కూడా చూద్దామండి. ఇది నార్మల్ సైజ్ వచ్చేసి 3 years baby అండి. కొంచెం హెల్తీగా హైట్ ఉంటుంది అండ్ ఫ్యూచర్లో యూస్ చేస్తానన్న వాళ్ళు 2 years కూడా తీసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ స్క్రీన్ షాట్ వచ్చేసి వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నామండి. మాకు చాలా క్లియర్గా ఉంటుందన్నమాట. ఈ స్క్రీన్ షాట్ని అండ్ మీరు తీసుకోవాలనుకుంటున్న బేబీ ఏజ్ని కూడా మెన్షన్ చేస్తే మాకు చాలా క్లియర్గా ఉంటుంది. అండ్ అవైలబిలిటీ చెప్తాము. మీ కంప్లీట్ అడ్రస్ని షేర్ చేస్తే Indian post and DTDC services చేస్తామండి. ప్రజెంట్ మీకు ఏ సర్వీస్ అవైలబుల్గా ఉంటుందో చెక్ చేసుకుని కన్ఫర్మ్ చేస్తాము. ఈ Saturday అండ్ సండే బుక్ చేసుకున్న వాళ్ళకి ఈచ్ డ్రెస్కి 100 రూపీస్ డిస్కౌంట్ ఉంటుందండి. అండ్ 2 pairs same ఒకటే బిల్ చేసిన వాళ్ళకి వచ్చేసి 2 pairs తీసుకుంటే మీకు ఈచ్ డ్రెస్కి 150 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. ఓన్లీ క్రాప్ టాప్స్ పైన అనమాట. చాలా చాలా బెస్ట్ ప్రైసింగ్లో ఉన్నాయండి. ఎప్పుడూ ఇవ్వలేదు ఇప్పటి వరకు. చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. మనం బల్క్గా మన ఓన్గా డిజైన్ చేస్తున్నాం కాబట్టి ఈ ప్రైసింగ్లో ఇస్తున్నాము. నార్మల్గా ఇవి మనం ఫ్యాబ్రిక్ తీసుకుని బొటిక్లో డిజైన్ చేయించుకోవాలంటే స్టిచ్చింగ్కి చాలా ప్రైజెస్ ఉంటుందండి. మ్యాక్సిమం అందరికి ఐడియా ఉంది. అండ్ మనకి మళ్ళీ రివర్స్ స్టిచ్గా ఉండడం వల్ల బేబీకి అయితే చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. సేమ్ లెహెంగా అండి. ఇలా ఉన్న వాటికి ఏంటంటే ఎక్స్టెండ్ ఫోల్డ్ చేసామన్నమాట. ఇన్నర్ సాటీనే వస్తుంది అన్నిట్లో కూడా. బ్లౌజ్ కూడా చూడండి ఏజ్ వైజ్గా సెట్ చేసి ఉంటుంది. ఇది 6 years size available ఉంది. మనం ఈజీగా 2 to 3 years వరకు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సైజ్ చూద్దాము.
ఇది మంచి టొమాటో రెడ్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ప్యూర్ టస్ స్టైల్గా వస్తుంది అనమాట, టస్సర్ లుక్ ఉంటుంది. నెక్స్ట్ సైజ్ సేమ్ అనమాట, ప్యాటర్న్ అంతా కూడా ఒకేలా ఉంటుంది. ఇలా స్ట్రైట్ కట్ వచ్చిన వాటిలో మనకి ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. Next colour combination and sizes and pricings కూడా చూద్దామండి. మెహందీ గ్రీన్ లెహెంగా ఉంటుంది. బుట్ట అంతా కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఖైరీ కలర్తో ఉండి రిమైనింగ్ వచ్చేసి dark bottle green and red కలర్తో ఉంటుంది. మనం బ్లౌజ్ని హాఫ్ వైట్ పైన mehndi green and ash colour వర్క్తో తీసుకున్నాం అనమాట. నార్మల్ సైజ్ వచ్చేసి 3 years size అండి. మనం 5 years maximum use చేసుకోవచ్చు. 6 years size ఇది కూడా అంతే, 1 to 2 years అయితే మనం ఎక్స్టెండ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాము. ఈ 2 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. యాక్చువల్గా ప్రతి కలర్ కాంబినేషన్లో మ్యాక్సిమం 10 to 12 sets అయితే డిజైన్ చేశాము. కలర్ అయితే చాలా క్లియర్గా కనబడుతుంది, మీకు అర్థమవుతుంది కదా అండి. ఇది వచ్చేసి డార్క్ వైన్ కలర్ షేడ్ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. వీటిలో కూడా సేమ్ ఎక్స్టెండ్ ఆప్షన్ అలానే ఉంటుంది. ఇన్నర్ సాటిన్ ఉంటుంది, బ్లౌజ్ ఇన్నర్ వచ్చేసి కాటన్ ఉంటుంది. 4 year size available ఉంది. నెక్స్ట్ సైజ్ చూద్దాము. సేమ్ కలర్ కాంబినేషన్ సేమ్ స్టైల్లో 5 years size available ఉంది. 5 yearsలో మనకి 2 సెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. 6 year size, 7 years. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి.
8 years healthy baby అయితే సెట్ అవుతుంది. లేదు నార్మల్ సైజ్ అయితే మనకి 9 and 10 years size అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా బేబీస్ అందరూ కొంచెం హెల్తీగా హైట్ ఉంటున్నారండి, అందుకని ప్రతి ప్యాటర్న్లో కూడా ఈ ప్యాటర్న్స్లో అయితే కంపల్సరీ ఎక్స్టెండ్ ఫోల్డింగ్ పెట్టాము. అండ్ బ్లౌజ్ కూడా 2 సైడ్స్ స్టిచెస్ ఆప్షన్ ఉంటుంది, కొంచెం లూజ్గా ఉంటుంది. అంటే మన అంత టైట్ ఫిట్స్ అయితే వీళ్ళు క్యారీ చేయలేరండి, కంఫర్ట్గా అనిపించదు. మరి కొంచెం లూజ్ అనిపిస్తుంది అంటే మనం సైడ్ స్టిచ్ వేసుకోవచ్చు. అండ్ రోప్ కూడా ఎక్స్టెండ్ ఆప్షన్గా ఉంటుంది, మనము అది ఆల్రెడీ వేసే ఉంటుంది కాబట్టి బేబీకి కూడా చాలా ఈజీగా ఉంటుంది మనం వెంటనే వేసేయడానికి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది వచ్చేసి డార్క్ మెరూన్ లెహెంగా ఉంటుందండి. మనకి జకాట్ బుటా వచ్చేస్తుంది కైరీ వర్క్తో. కాంట్రాస్ట్గా మనం బ్లౌజ్ని హాఫ్ వైట్తో తీసుకున్నాము. లీవ్స్ అంతా కూడా సీ గ్రీన్ షేడెడ్గా ఉంటుంది అనమాట. ఇది 1 and 2 ఇయర్స్కి తీసుకోవచ్చు అండి. దీనిలో కూడా మనకి 4 to 5 inches అయితే ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. సేమ్ కలర్ కాంబినేషన్లో నెక్స్ట్ సైజ్ చూద్దాము. 7 ఇయర్స్ సైజ్ అవైలబుల్గా ఉంది. హెల్దీ బేబీకి సెట్ అవుతుంది. అండ్ మనకి ఎక్స్టెండ్ ఆప్షన్ కూడా ఉంటుంది. 8 ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. And same colour combination 9 years size available. Next colour combination చూద్దాము. ఆనియన్ పింక్ లెహెంగా వస్తుందండి. కలర్ చాలా క్లాసీ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ని మనం కాంట్రాస్ట్గా ఇక్కడ వచ్చేసి మనకి ఆనియన్ పింక్ అండ్ మెరూన్ షేడెడ్గా ఉంటుంది. వీటన్నిటిలో కూడా ఎక్స్టెండ్ ఫోల్డింగ్ కామన్గా ఉంటుందండి. బ్లౌజ్లో కూడా మనకు ఆప్షన్ అనేది సేమ్ అన్నిట్లో ఒకేలా ఉంటుంది. అంటే సైడ్ స్టిచెస్ ఉంటుంది, ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. ఎక్కడ కూడా గుచ్చుకోకుండా ఇదంతా కూడా రివర్స్ స్టిచ్ ఉంటుంది. ఇన్సైడ్ అంతా కూడా కాటన్ వస్తుంది అనమాట. బేబీకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ 6 ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. వీటిలో మనకు చాలా పీసెస్ ఉన్నాయి. స్మాల్ సైజ్లో ఉన్నాయన్నీ కూడా వెళ్ళిపోయాయండి. ఇప్పుడు ఉన్నాయన్నీ కూడా 6+ సైజెస్ అనమాట. 7 ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు రెగ్యులర్గా ఏ సైజ్ అయితే తీసుకుంటున్నారో ట్రెడిషనల్ వేర్లో ఆ సైజెస్ని ఆర్డర్ చేయండి. ఇవి రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి వన్ సైజ్ నెక్స్ట్ సైజ్ ఉండడం బెటర్ అండి. అండ్ బేబీని బట్టి ఉంటుంది అనమాట. హెల్తీగా ఉండే వాళ్ళకి మీరు ప్రజెంట్ ఏ సైజ్ అంటే 6 ఇయర్స్ ఉన్నా కూడా 8 ఇయర్స్ సైజ్ని ఆర్డర్ చేస్తున్నారు అనమాట. అలా ప్రజెంట్ మీరు ఏ సైజ్ యూజ్ చేస్తున్నారు 24, 26 అలానే ఉంటాయండి. రెడీమేడ్లో ఏ సైజెస్ ఉన్నాయో మనకి అలానే ఉంటుంది అనమాట ఈ సైజెస్ కూడా. నెక్స్ట్ సైజ్ అండ్ కలర్ చూద్దాము.
8 years 2 pieces అవైలబుల్గా ఉన్నాయి 8 ఇయర్స్లో. 9 years, 10 years size. Okay, 9 వరకు బ్లౌజ్ కలర్ కాంబినేషన్ మనకి మెరూన్లో ఉంది. 8 and 9 years. Next size and blouse combination ఒకటే చేంజ్ అవుతుంది, లెహెంగా సేమ్ ఉంటుంది. బ్లౌజ్లో కూడా ఎక్కువ వేరియేషన్స్ ఉండవు అనమాట. మనకి ఇక్కడ sea green shade and red shade అవైలబుల్గా, అంటే వీటిలో బుటాలా ఉందన్నమాట. కాంట్రాస్ట్ లుక్ ఇలా తీసుకున్నాము. 9 and 10 years size, 11 years plus use చేసుకోవచ్చు. బేబీ మీడియం ఉంటుందండి, 34 to 36 వస్తుంది అన్న వాళ్ళు మనం 11 years కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. 9 and 10 years size. ఇలా స్క్రీన్ షాట్ని తీసుకోండి. 10 and 11 years size. ఈ కలర్ కాంబినేషన్ కూడా 10 and 11 years size. Big సైజ్లో మీకు మెజర్మెంట్స్ ఐడియా ఉన్నాయి అని అంటే షేర్ చేయండి, నేను చెక్ చేసి షేర్ చేస్తానండి. అండ్ మెజర్మెంట్ చార్ట్ని కూడా మెన్షన్ చేస్తాను కమ్యూనిటీలో, ఒకసారి మీరు సైజెస్ అన్ని కూడా చూడొచ్చు. 10 and 11 years size. And same ప్యాటర్న్స్లో next colour combinations చూద్దాము. ఇప్పుడు మనం చూస్తున్న కలర్ కాంబినేషన్ వచ్చేసి పికాక్ బ్లూ షేడ్ అండి, చాలా బాగుంటుంది. కృష్ణ కలర్ అంటాం కదా, ఆ షేడ్లో ఉంటుంది అనమాట. ఇది 2 and 3 years size available ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మనకి మళ్ళీ కూడా ఇంత అంటే 10 to 12 inches extend folding ఉంటుంది. డిజైన్ చేసిన టాజిల్స్ అండ్ పఫ్ హ్యాండ్స్ వస్తుంది అనమాట. నెక్స్ట్ కలర్ ఈ కాంబినేషన్లోనే సైజెస్ చూద్దాము. 3 and 4 years size. Colour combination చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా హాఫ్ వైట్ అనమాట. షేడ్ అనేది మనకి ఇక్కడ కైరీ కలర్గా ఉంది కదా, కాంట్రాస్ట్ లుక్గా ఉంటుంది. మంచి ట్రెండీ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ప్యాటర్న్ కూడా croptop స్టైల్గా ఉంటుంది. అండ్ ఎట్ ఏ టైం మనకి ఈ ప్రింట్స్ కానివ్వండి, టసర్ ఫ్యాబ్రిక్ అనేది ట్రెడిషనల్గా అనిపిస్తుంది అనమాట. Next colour combination and sizes చూద్దాము. Same colour combination, sorry, same 3 and 4 year size.
ఇలా స్క్రీన్ షాట్ని తీసుకోండి అండ్ మీరు తీసుకోవాలన్న సైజుని మెన్షన్ చేయండి. 5 year size, 6 and 7 year size available ఉంది. ఇవన్నీ కూడా మనకి ఆషాఢం అండ్ బోనాలు సెలబ్రేషన్స్ అండి. ఒక సెట్ తీసుకున్న వాళ్ళకి మనకి 100 రూపీస్ అయితే డిస్కౌంట్ ఉంటుంది. 2 సెట్స్ తీసుకుంటే ఈచ్ సెట్కి సేమ్ బిల్లింగ్, ఒకటే బిల్లింగ్లో అయితే కనుక మనకి ఈచ్ సెట్కి 150 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. చాలా చాలా బెస్ట్ ప్రైజెస్ అండి. మనం ఫ్యాబ్రిక్ తీసుకుని ఇలా రివర్స్ స్టిచ్ చెప్పి అండ్ ఎక్స్టెండ్ ఫోల్డింగ్ చెప్పి డిజైన్ చేయించుకోవాలనుకుంటే మనకి ఈ ప్రైసింగ్లో అయితే అవ్వదన్నమాట. మ్యాక్సిమం రెగ్యులర్గా అందరికీ ఐడియా ఉన్న వాళ్ళైతే ఆర్డర్ చేస్తూ ఉంటారు. జస్ట్ మీకు ఐడియా కోసం చెప్తున్నాను. ఫ్యాబ్రిక్స్ తీసుకుని డిజైన్ చేయించుకునే వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్స్ మనము రెగ్యులర్గా బేబీస్కి చాలా సాఫ్ట్ ఉండేలాగా అండ్ కంఫర్ట్గా ఉండేలాగా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ డిజైన్ చేస్తున్నాం అనమాట. లాస్ట్ 11 ఇయర్స్ నుండి. 8 and 9 years size చూస్తున్నాం కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది, బేబీ కంఫర్ట్గా ఉంటుంది అండ్ ట్రెండీ ప్యాటర్న్ అనమాట. ప్రజెంట్ ఏవైతే ప్యాటర్న్స్ రన్నింగ్ ఉన్నాయో అవి మాత్రమే డిజైన్ చేస్తాము. నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. ప్యాటర్న్స్ ఏముంటుంది, బుట్టా వచ్చేసి మనకి మ్యాంగో స్టైల్గా వచ్చింది అనమాట. ఆల్ ఓవర్గా ఉంటుంది. ఇది కూడా ఎక్స్టెండ్ ఫోల్డింగ్ అండ్ సైడ్స్ వచ్చేసి ఇవన్నీ ఉంటాయి అనమాట. ఆప్షన్ అనేది మనకి 3 and 4 years size. Tassels అయితే బేబీ వేసుకున్నప్పుడు మంచి లుక్ అనిపిస్తుంది అండి, చాలా బాగుంటుంది. 3 and 4 years size available ఉంది. నెక్స్ట్ ఎక్స్టెండ్ ఫోల్డింగ్స్ ఇవన్నీ కూడా సేమ్ ఉంటుంది. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాము. 6 ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. 6 year size, same colour కాంబినేషన్లో 6 years size.
7, 8, 9, 10 years వరకు నేను క్లియర్గా ప్రైజింగ్ పెడతాను. ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. 7 years size. అన్నిట్లో కూడా మనకి ఎక్స్టెండ్ ఫోల్డింగ్స్ అయితే ఉంటాయండి. కలర్ కాంబినేషన్ ఏ కలర్ అనుకుంటున్నారో అలా క్లియర్గా మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ కూడా చూద్దాము. సేమ్ ప్యాటర్న్ అనమాట. ఫ్యాబ్రిక్స్ అన్నీ సేమ్ ఉంటాయి, మనకు ఓన్లీ కలర్ కాంబినేషన్ ఒకటే చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి బ్రైట్ రాణి పింక్ అండి. సెల్ఫ్ షైనీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ మనం తీసుకున్న బ్లౌజ్లో అయితే సీక్వెన్స్ వర్క్ పింక్ కలర్గా ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్గా ఇక్కడ yellow, red and Anand green అనమాట. అలా బుట్టా వర్క్ మనకి కాంట్రాస్ట్ లుక్ ఉండేలాగా తీసుకున్నాము. కలర్ అయితే చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ లుక్ అనిపిస్తుంది అనమాట బేబీ వేసుకున్నప్పుడు. దీనిలో ఉన్న సైజెస్ చూద్దాము. 7 years size. Colour combination మంచి బ్రైట్ లుక్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ లుక్ అయితే చాలా క్లాసీగా ఉంటుంది అనమాట. సెల్ఫ్ మొత్తం ఆల్ ఓవర్ వర్క్గా ఉంటుందండి. దీనిలో 7, 8, 9 క్రాప్ టాపే కానీ మరీ షార్ట్గా కాకుండా మనకి లెహెంగా వేస్ట్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడ వరకు వస్తుంది అనమాట. మిడిల్లో మనకి గ్యాప్ ఏం లేకుండా ఉంటుంది. సేమ్ కలర్ కాంబినేషన్లో 11 years వరకు అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నాం కదండి, కలర్ అయితే చాలా బాగుంది. మీకు ఏ సైజ్ కావాలనుకుంటున్నారు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి సైజ్ని కూడా మెన్షన్ చేస్తే నేను అవైలబిలిటీ షేర్ చేస్తానండి. మీకు మీ కంప్లీట్ అడ్రస్ని షేర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అవైలబిలిటీ చెక్ చేసి వెంటనే మీకు రిప్లై ఇవ్వడం ఉంటుంది. అండ్ మీరు బుక్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా Saturday అండ్ సండే BOOKINGS కాబట్టి మీకు వెంటనే రిప్లైస్ వచ్చేసి ప్యాకింగ్ అయితే అవుతుంది. మండే మీకు ట్రాక్ డీటెయిల్స్ని షేర్ చేయడం ఉంటుందన్నమాట. ఇంకా ఇలాంటి ప్యాటర్న్లోనే బనారస్ ఫ్యాబ్రిక్తో రిమైనింగ్ లెహెంగాస్ కూడా చూద్దామండి. ఇప్పుడు మనం ఈ ప్యాటర్న్లో డిజైన్ చేసినవి సైజెస్ అండ్ కాంబినేషన్స్తో చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి బనారస్ లెహెంగాస్ ఉంటుందన్నమాట. వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఇవన్నీ చాలా చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. థంబ్నెయిల్లో అండ్ టైటిల్లో కూడా యాడ్ చేస్తాను. ప్రైజెస్ని మనం క్లియర్గా ఈచ్ డ్రెస్కి మెన్షన్ చేసాం కాబట్టి మీరు ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఒక డ్రెస్కి వచ్చేసి 100 రూపీస్ డిస్కౌంట్ ఉంటుందండి. 2 డ్రెస్సెస్ సేమ్ నెంబర్ నుండి అంటే సేమ్ సింగిల్ ఆర్డర్ బుక్ చేసిన వాళ్ళకి 2 డ్రెస్సెస్కి వచ్చేసి ఈచ్ డ్రెస్కి 150 రూపీస్ అంటే 2 డ్రెస్సెస్కి 300 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అనమాట.
చూసి మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఫెస్టివల్కి చాలా మంచి కలెక్షన్స్ అనమాట. వీడియోస్ అన్ని చూడండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.